హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ చల్ల చల్లని కర్బూజా జ్యూస్ని సులువుగా ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కర్బూజా జ్యూస్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ juice తయారీ కోసం ముగ్గిన కర్బూజా కాయని తీసుకుని దీన్ని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. ఇలా గింజలన్నీ తీసేసిన తర్వాత పైన ఉన్న తొక్కను కూడా తీసేసుకోవాలండి. ఇలా తొక్కంతా తీసేసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ juice చేయడం చాలా సులువండి, ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసుకున్న కర్బూజా ముక్కలు అలాగే 2 స్పూన్ల పంచదారని వేసుకోవాలండి. ఈ పంచదార ప్లేస్లో తేనె సరే వేసుకోవచ్చండి, మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని ఒక గ్లాస్ వేసుకోండి. చివర్లో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలండి. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మిక్సీ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంటుందండి. ఈ juice మనకు మరీ చిక్కగా ఉన్నా బాగోదు, అలానే మరీ పలచగా ఉన్నా బాగోదు. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఒక గ్లాస్ తీసుకుని కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుని మనం తయారు చేసుకున్న కర్బూజా జ్యూస్ని వేసుకుని పైన కొంచెం హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ వేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చామంటే కాదనకుండా తాగేస్తారండి. టేస్ట్ అంతా బాగుంటుంది. చాలా సింపుల్గా అయితే జ్యూస్ని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.